జూలై 29 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనల గ్రంథము 23వ సంకీర్తన 6వ వచనం. ఇతర విషయాలు విశ్వాసులను అనుసరించవచ్చు. భయం, ఆందోళన, శోధన, సందేహాలు. అయితే ఖచ్చితంగా దావీదు నిస్సందేహంగా నిశ్చయతను ప్రకటించాడు. దేవుని కృపాక్షేమములు ఎల్లప్పుడూ మనలను వెంబడిస్తాయి. దావీదు సంతోషంగా నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అన్నాడు. మన పరలోకపు గృహాన్ని చేరేంత వరకు కృపాక్షేమములు మన వెంబడి రావడం ఎంత గొప్ప భాగ్యమో కదా. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతా సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభుయేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.